Welcome to true9news. నేను సుమలత. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం కలికివాయ గ్రామంలో వడ్డెర ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ Dola Sri Bala veranjaneya Swamy, TDP రాష్ట్ర కార్యదర్శి దామచర్ల సత్య వైసీపీ పాలనలో నిర్మాణ రంగం కుదేలైంది. ఉచిత ఇసుక రద్దు చేసి భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేకుండా చేశారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధులను సైతం వారు మళ్లించిన ఘనుడు జగన్ రెడ్డి. మేము అధికారంలోకి వచ్చిన నెలలోనే ఉచిత ఇసుక పాలసీ తెచ్చాం. టీడీపీ హయాంలో భవన నిర్మాణ కార్మికులకు అందించిన సంక్షేమ పథకాలని పునరుద్ధరిస్తామని, భవన నిర్మాణ కార్మికులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుంది అని డాక్టర్ Dola Sri Bala veranjaneya Swamy చెప్పడం జరిగింది.
కమ్యూనిటీ వాళ్ళందరూ ఒక కనమల గ్రామంలో మంచి కార్యక్రమం, వాళ్ళందరినీ ఒక చిన్న గెట్ టుగెదర్ గ్యాదరింగ్ పెట్టి ఈ కార్యక్రమాన్ని కలికివాయి గ్రామంలో మన వల్లభ రాఘవ్ గారి ఆధ్వర్యంలో అందరూ వడ్డెర కమ్యూనిటీకి చెందిన ప్రముఖులందరూ హైదరాబాద్ నుంచి కానీ మన కొన్ని నియోజకవర్గంలో ఉన్న వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ యొక్క మంచి గెట్ టుగెదర్ కార్యక్రమం పెట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారిని ఆహ్వానించినందుకు, అలాగే పెద్దలు ఈ గ్రామ పెద్ద గాంధీ చౌదరి గారు కానీ, అలాగే మొన్న ఎన్నికల్లో మీరందరూ వచ్చి ఎంతో కష్టపడి మన ఎమ్మెల్యే స్వామి గారిని మంత్రిని చేసి మంచి మెజార్టీతో మీరు అందరూ గెలిపించినందుకు మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో మనందరం కలిసికట్టుగా మన గ్రామ అభివృద్ధిలో కానీ, అలాగే మీ కమ్యూనిటీ డెవలప్మెంట్లో కానీ తెలుగుదేశం పార్టీ మీకు పూర్తిగా అండగా ఉంటుందని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కానీ అలాగే కన్స్ట్రక్షన్స్ కంపెనీల్లో అందరూ బాగా సెటిల్ అయ్యి మీ గ్రామ అభివృద్ధి కూడా కొంత సహకరించాలని కూడా నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి కార్యక్రమం తక్కువ టైంలో అయినా బాగా ఆర్గనైజ్ చేసిన రాఘవులు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు మన కలికివాయి గ్రామంలో వల్లెపు రాఘవులు గారి గృహప్రవేశం ఆ రోజు రాలేకపోవటం ఈరోజు మనందరం కలుసుకోవడం జరిగింది. ఎన్నికల ముందు రాఘవులు గారు తిరిగి పార్టీలోకి రావటం, మీరందరూ కూడా పార్టీ ఘన విజయాన్ని తోడ్పడిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈరోజు ఇక్కడికి నియోజకవర్గంలోని ముఖ్య గ్రామాల నుంచి కూడా చాలామంది వడ్డెర సంఘ నాయకులు రావడం చాలా సంతోషం. గత ప్రభుత్వంలో నిర్మాణ రంగం బాగా కుదేలైపోయింది మన ఆంధ్రాలో. ఇసుక రేటు విపరీతంగా పెరిగిపోవడం దగ్గర నుంచి అనేక ఇబ్బందులు వచ్చాయి. రేపు మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఇంటి విలువ కూడా 4 లక్షల పైచిలుకు ఇవ్వబోతా ఉన్నాం. ఉచిత ఇసుక పాలసీ తీసుకొచ్చాం. తిరిగి భవన కార్మికుల సంక్షేమం కోసం గతంలో మనం తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్ పథకాలన్నింటి కూడా అందరికీ ప్రవేశపెట్టేటువంటి ఆలోచనలో మన ప్రీతం ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నారు. ఎక్కువ మంది ఈ భవన రంగ నిర్మాణం మీద ఆధారపడేటువంటి వడ్డెర సంఘ నాయకులకి, వడ్డెర సంఘస్థులకి అందరూ కూడా మంచి జరగాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలు అండగా.